అయ్యా, నీ కుమారులకి ఉన్నది మంచి గుణాలు ఉన్నాయో అవి మీ కుమారులు 100 మందికి లేవు. విజయాలు రావాలంటే ఎదుటి వ్యక్తి యొక్క, అంటే ఎదుటి వ్యక్తి అందంగా ఉండొచ్చు, అర్థమైందా? వాడకూడదు. ఏ నల్లడు వస్తున్నాడు రోయ్, ఏ ఎర్రడు వస్తున్నాడు రోయ్, ఇవన్నీ మాట వరుసకు అనుకుంటున్నాం కానీ మనం, కానీ అనకూడదు. ఏ బండోడు వస్తున్నాడు రోయ్, ఇది ఎక్కువగా అంటాం పిల్లల్లో. మరి బక్కోడు వస్తున్నాడు రోయ్, పొట్టోడు వస్తున్నాడు రోయ్ అంటారు కదా. పొరపాటును కూడా అనకూడదు. కుంటోడు వస్తున్నాడు, గుడ్డోడు వస్తున్నాడు అంటారా మీరు? అంటారా ఎప్పుడన్నా? పొరపాటును కూడా ఎదుటి వ్యక్తి లోపం మీద మాట్లాడకూడదు. ఎందుకని? ఒకడు తెల్లగా పుట్టాడు అనుకుందాం, నీ వాళ్ళ అమ్మా నాన్నల కలర్ బట్టి వాడు పుడతాడు, అవునా కదా? నేను నలిపే నల్లగా పుట్టాను, ఎలా పుట్టాను? మా అమ్మా నాన్న కలర్ బట్టి నేను పుడతా అంటావా నువ్వు? నువ్వేమన్నా అనకూడదు. చెప్పండి, ఇతరుల లోపాలని హాస్యమాడరాదు. అవసరానికి వాడుకొని వాళ్ళ అవసరానికి ఉపయోగపడకుండా తప్పుకుని వెళ్ళిపోకూడదు. ఇది మొదటిది. రెండవది, అవసరానికి వాడుకొని వాళ్ళ అవసరానికి ఉపయోగపడకుండా తప్పుకుని వెళ్ళిపోకూడదు. అనొచ్చా? మన అవసరాలకి మనం వాడుకోవటమే కాదు, ఇతరుల అవసరాలకి మనం కూడా ఉపయోగపడాలి. అలాంటి 100 మంది కౌరవులు వాళ్ళకి విజయమే రాదు. వీళ్ళ అవసరానికి ఇవ్వను కూడా ఇవ్వలేదు. అర్థమైందా? ఇప్పుడు ఎన్ని అయినాయి మొత్తం? 2 అయినాయి. ఒకటేమో ఇతరుల మీద హాస్యం ఆడరాదు, రెండోదేమో ఇతరులకి ఉపయోగపడకుండా తప్పుకోకూడదు, వాళ్ళ అవసరానికి మనం ఉపయోగపడాలి. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, ఇది పిల్లల్లో ఎక్కువగా ఉండేది. ఎప్పుడో జరిగిపోయిన తప్పుల్ని ఇప్పుడు బ్లాక్మెయిల్ చేయకూడదు. అంటే ఎట్లాగంటే, నేను చిన్నప్పుడు దొంగతనం చేశా మా డాడీ జేబులోంచి, అప్పట్లో పావలానే దొంగతనం చేసింది, ఈయన చూశాడు ఆ విషయం. ఎప్పుడు చిన్నప్పుడు 40 ఏళ్ల క్రితం నేను చేసిన దొంగతనం. ఇప్పుడు ఈయన మాట విన్నప్పుడల్లా లేదు, ఏయ్ నువ్వు చిన్నప్పుడు దొంగతనం చేసావా, చెప్పంటావా చెప్పంటావా, ఏ అందరికి చెప్పినా అందరికి చెప్పినా అంటాడు. ఓరి నాయన, ఎప్పుడు నేను దొంగతనం చేశాను, ఎప్పుడు ఎందుకు చెబుతున్నావు? ప్రతి తప్పు ఉంటుంది, ఆ తప్పును పట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తావా? పట్టుకొని ఆ పాపం చేశాడు, తప్పు చేశాడు అంటే నీ బలహీనుడు అన్నమాట. నీకు నీ టాలెంట్ని చూపించే సామర్థ్యం నీకు లేదు. అందుకని వాడి తప్పునో వాడి బలహీనతనో బయటపెట్టి నీ పనులు జరుపుకోవాలనుకుంటున్నావు. బ్లాక్మెయిల్ చేయకూడదు, చూపరాదు, అవసరానికి వాడుకొని ఉపయోగపడకుండా పోరాదు.
ఇతరుల అంగవైకల్యం మీద హాస్యం చేయరాదు.
అంగవైకల్యం మీద హాస్యం చేయరాదు.
ఎందుకని? నువ్వు అంగవైకల్యం అంటే ఈ అంగం ఒక్కడే పోవటం అనుకుంటున్నాం మనం, పేరుకది.
శ్రీ.
చూడు గమ్మత్తు, రెండు కాళ్ళు ఒక చెయ్యి మాత్రమే లేనోడు లేదు, రెండు కాళ్ళు లేనోడు అంటాడు. వీడికి ఆల్రెడీ ఓ మొంటి చేయి ఉంటుంది. ఎందుకని వీళ్ళ లెక్కలో ఏంటంటే వీడికి రెండు కాళ్ళు ఉన్నాయిగా, వాడికి రెండు కాళ్ళు లేవుగా. అర్థమవుతుందా? అంగవైకల్యం అంటే మీరు ఊరికే కాలు చెయ్యి లేకపోవడం అనుకోబాకండి, బుర్ర లేకపోవడం. మనసులో జ్ఞానం లేనివాడే అంగవైకల్యం ఉన్నవాడు. ఆ జ్ఞానం లేనివాడు ఆటోమేటిక్ తన లోపాన్ని తాను గుర్తుపట్టడు, ఇతర లోపాన్ని ఎత్తి చూపుతాడు. చెప్పావు, అవసరానికి వాడుకోవటమే కాదు, మనం ఉపయోగపడకపోవడము అనాలి. అవసరానికి వాడుకొని మనం మాత్రం ఉపయోగపడం వాళ్ళకి. మూడోది, ఇతరుల లోపాలను ఎత్తి చూపరాదు. Very good. ఇతరుల తప్పులను బ్లాక్మెయిల్ చేయకూడదు. ఆ లాస్ట్ గోడ దగ్గర ఏమిల్లా చెప్పు మరి. ఇంకా రేపు పాఠాలు ఏం గుర్తుంట
ఎవరిని చేసి ఎక్కిరించకూడదు.
ఏం
ఎవరిని చూసి మనలో ఉన్న లోపాన్ని, వాళ్ళలో ఉన్న లోపాన్ని.
అది వెరీ గుడ్. ఇంకా నువ్వు మీరు మీ వంతు కూడా వస్తుంది, మెదడు వాడండి. ఇప్పుడు వాడు నా దాకా రాదనుకున్నాడు, ఇట్లా కూర్చున్నాడు.